చర్చ ఆల్రెడీ కొత్త ఏం కాదు కదా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది గతంలో వన్ ఎలక్షన్ పార్లమెంటు అసెంబ్లీ ఒకేసారి జరిగేవి కొంతకాలం మనకు కూడా రెండు వేల పద్నాలుగు వరకు కూడా అసెంబ్లీ పార్లమెంట్ ఒకేసారి జరిగినాయి మన రాష్ట్రంలో కూడా అంటే కొన్ని రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల్లో వెనక ముందు జరిగిన మన దగ్గర కూడా మొన్నటిదాకా జరిగింది రెండు వేల పద్నాలుగు వరకు జరిగింది కాబట్టి మన రాష్ట్రం నుంచి కూడా పూర్తిగా దీనికి మద్దతు ఇవ్వాలని నేను కోరుతున్నా తెలంగాణ రాష్ట్రం నుంచి దీనికి మద్దతు బలకాలే పార్టీ వేరు కదా అని చెప్పి ఈరోజు రాజకీయం చేయడానికి ప్రయత్నం చేయకూడదు ఈ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఈరోజు ఎలక్షన్లతో ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఏదో ఎలక్షన్ రావడం వల్ల అభివృద్ధికి పూర్తిగా అడ్డంకిగా తయారైన ఎలక్షన్లు ఒకసారి అసెంబ్లీ ఎలక్షన్లు ఓసారి పార్లమెంట్ ఎలక్షన్లు ఓసారి లోకల్ బాడీ ఎలక్షన్లు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు మున్సిపాలిటీ ఎలక్షన్లు ఇట్లా దానివల్ల అభివృద్ధి అనేటటువంటి దానికి ఆటంకం ఏర్పడతా ఉంది దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగితే అభివృద్ధి పదంలో ఐదేళ్ళ కోసం ప్రజల దగ్గరికి వెళ్తారు అందరూ ఆ తర్వాత ఎన్నికల తర్వాత రాజకీయాలకు అతీతంగా దేశం అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి గ్రామాభివృద్ధి పైనే ఫోకస్ ఉండాలనేటటువంటి లక్ష్యంతోన వన్ నేషన్ వన్ ఎలక్షన్ అటువంటి ఒక దిశను కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాలు తీసుకుని దానికి అనేక ప్రభుత్వాలు గతంలో కూడా ఈరోజు ఇప్పటికిప్పుడు కాదు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మధ్యలో డిస్కషన్ వచ్చింది అప్పుడే రాష్ట్రపతి గారికి దీనిపైన ఒక కమిటీ చేస్తారు దానిపైన రిపోర్ట్ ఇచ్చిన నేతల నేపథ్యంలోనే కోసమే అధికారంలో అధికారంలో లేనటువంటి పార్టీలు మాట్లాడడం పరిపాటి అధికారంలో లేనటువంటి పార్టీ అధికారంలో పార్టీల పార్టీలపైన ఎప్పుడు కూడా ఇటువంటి ఇటువంటి వ్యాఖ్యలే చేస్తాయి దాంట్లో ఏమి కొత్తదానం కొత్త ఏం లేదు ఇది వాళ్ళు చేసే వ్యాఖ్య ఎవరు మామూలుగా వాళ్ళ అధికారంలో ఉంటే ఒకే వ్యాఖ్య ఉంటుంది ఇతరుల అధికారంలో ఉంటే ఒకే వ్యాఖ్య ఉంటుంది ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది కానీ తను వ్యతిరేకించాలా అది మంచిదైనా ఏమైనా ప్రజలకు మేలు చేసేదైనా వ్యతిరేకించడమే లక్ష్యం ప్రతిపక్షాల లక్ష్యం ఏముంటుంది ఏ మంచి కార్యక్రమం అయినా కూడా దాన్ని వ్యతిరేకించాలంతే అదే లక్ష్యంతో పనిచేస్తుంది